ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పౌర్ణమి అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము అప్పుగా డబ్బులు ఇచ్చాం, మాకు డబ్బు తిరిగి రాకపోగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అలాగే కొంతమంది మా దగ్గర డబ్బు తీసుకొని కంటికి కనిపించకుండా తిరుగుతున్నారు. అలా కొంతమంది మమ్మల్ని బెదిరిస్తున్నారు. మేము పనిచేసాము, పనిచేసిన దగ్గర రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అలాగే మేము మా కుటుంబ సభ్యులకి, మా స్నేహితులకి చేబదులుగా డబ్బులు ఇచ్చాం, వారు కూడా డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఇతరులకు అప్పుగా ఇచ్చినా, చేబదులుగా ఇచ్చినా, మీకు రావాల్సిన డబ్బులు మీకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉన్న ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. ఈ ఉపాయం మన ఇంట్లో ఉండే పదార్థమే, వేరే బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. లవంగలు, పువ్వున లవంగలు కావాలి, ఇరిగినవి కాకుండా చక్కగా పువ్వున లవంగలు కావాలి. అలాగే కొంత కర్పూరం కావాలి, పచ్చకర్పూరం కానీ మామూలు కర్పూరం కానీ. కానీ ఇది ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేస్తే ఫలితం త్వరగా వస్తుంది, ఇది దీంట్లో ఉన్న అసలు విషయం. మీకు రావాల్సిన డబ్బులు తిరిగి రావడమే కాదు, మిమ్మల్ని కావాలని డబ్బులు తీసుకొని గొడవ పడుతూ గొడవ గొడవలు సృష్టిస్తూ ఉన్నా, మీకు ఇవ్వకుండా తప్పించుకు తిరుగుతూ ఉన్నా ఈ ఉపాయం చేయండి. వంద శాతం ఫలితం ఇచ్చే ఉపాయం. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ దీనికి సమయం చాలా ఇంపార్టెంట్. ఆ సమయంలో చేస్తేనే ఫలితం ఉంటుంది. ఈ ఉపాయాన్ని, ఈ తేలికైన ఉపాయాన్ని తంత్రశాస్త్రంలో దీని గురించి చాలా అద్భుతమైన వర్ణన ఉంది. ఎందుకంటే మనం చాలా ఉపాయాలకి లవంగలు వాడుతూ ఉంటాం. తంత్రంలో ఈ ఉపాయాన్ని పౌర్ణమి రోజు రాత్రి కానీ అమావాస్య రోజు రాత్రి కానీ చేయాలి. ఈ ఉపాయాన్ని రాత్రి పది నుండి పన్నెండు లోపు మాత్రమే చేయాలి. పది ముందు కానీ పన్నెండు తర్వాత కానీ చేస్తే ఫలితం రాదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం లవంగలు, కర్పూరం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నించేయండి. నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. అప్పటికి అర్థం కాకపోతే మాత్రం పొరపాటు చేయమాకండి. ఎందుకంటే తాంత్రిక ఉపాయంలో ఆ శక్తి ఉంటుంది. వంద శాతం ఫలితాన్నిచ్చే ఉపాయం ఇది. పౌర్ణమి రోజు రాత్రి కానీ అమావాస్య రోజు రాత్రి కానీ చేయాలి. మీరు ఒక్కసారి చేసి ఆపేయకూడదు. మీరు ఇది పౌర్ణమి అమావాస్య, పౌర్ణమి అమావాస్య చేస్తూ ఉండాలి. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. దీనికి మళ్ళీ ఇంకోటి ఏంటంటే, కుటుంబ సభ్యులు ఎవరన్నా మరణించి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయవద్దు. పెద్ద కర్మ పూర్తి అయిపోయిన తర్వాత నిర్భయంగా చేయవచ్చు.
కొంతమందికి మైలు పడతారు, అంటే మూడు నెలల వరకు, నాలుగు నెలల వరకు ఇలా కొంతమందికి నక్షత్రం ఏ నక్షత్రంలో మరణిస్తారో ఆ నక్షత్రం మైలు పడతారు, వాళ్ళు కూడా చేయవద్దు. అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మా కుటుంబ సభ్యులు మరణించారు, ఇది తల్లి చనిపోయింది, తల్లి చనిపోయిన వారు ఎవరైనా సరే మూడు నెలల సమయం వరకు ఇవి చేయకూడదు. తండ్రి చనిపోయాడు, తండ్రి చనిపోయిన ఆరు నెలల వరకు చేయకూడదు. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇంట్లో దీపం పెట్టాలా పెట్టకూడదు చాలామంది అడుగుతూ ఉంటారు. దీపం పెట్టాలి కంపల్సరిగా. కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించినా సరే ఇంటిలో కంపల్సరిగా మీరు మీ పూజా మందిరంలో దీపం పెడుతూ ఉండాలి. మీరు మీ దగ్గరలో ఉన్న పండితులను అడగండి. చాలామంది ఏంటంటే భయంతో సంవత్సరాలు సంవత్సరాలు పెట్టరు, జీవితాలు సర్వనాశనం అయిపోతూ ఉంటాయి. కంపల్సరిగా ఆవు నెయ్యితో దీపం పెడితే పితృదేవతలు శాంతిస్తారు. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఖచ్చితంగా పెట్టవచ్చు. ఎక్కడికి వెళ్ళకూడదంటే ధ్వజస్తంభం ఉన్న దేవాలయానికి వెళ్ళకూడదు. ఒకవేళ పొరపాటున వెళ్ళారు, శటగోపురం పెట్టించుకోకూడదు, అది గుర్తుంచుకోవాలి. మూడు నెలల వరకు తల్లి మరణిస్తే మూడు నెలలు మైలు ఉంటుంది, తండ్రి మరణిస్తే ఆరు నెలలు మైలు ఉంటుంది. వారు ఏదన్నా దుష్ట నక్షత్రంలో మరణించారు, తిథి మంచిది కాదు మరణించారు, వారు ఖచ్చితంగా మైలు పట్టవలసి ఉంటుంది. సంవత్సరం వరకు ఆ ఇల్లు ఖాళీ చేయవలసి ఉంటుంది, ఆరు నెలల వరకు ఖాళీ చేయవలసి ఉంటుంది. కాబట్టి అలాంటి వారు చేయమాకండి. ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా ఈరోజు పౌర్ణమి ఈరోజు చేయండి, రాత్రి పది నుండి పన్నెండు లోపు. ఈ ఉపాయానికి కావాల్సింది పదకొండు పువ్వున లవంగాలు కావాలి. పదకొండు, ఒకటి నేను చూపిస్తాను, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. పదకొండు తీసుకోవచ్చు లేదా ఇరవై ఒకటి తీసుకోవచ్చు. పదకొండు చాలు. పువ్వు కంపల్సరీగా ఉండాలి, డ్యామేజ్ ఉండకూడదు. మీరు ముందుగా ఈ ఉపాయం చేసే ముందు స్నానం చేయండి. తలస్నానం అవసరం లేదు. స్నానం చేసి మీ ఇష్టదైవం ముందు మీ ఇంటిలో లక్ష్మీనారాయణులు కానీ లక్ష్మీ గణపతి ఉన్న అమ్మవారి స్వరూపంగా ఉన్న పటం ముందు మీరు దీపం వెలిగించండి. అంటే అమ్మవారి పటం ముందు దీపం వెలిగించాలి కంపల్సరీగా. దీపం వెలిగించి ఆ దీపం ఆవు నెయ్యితో కానీ లేదా కొబ్బరి నూనెతో కానీ లేదా పొద్దుతిరుగుడు నూనెతో వెలిగించండి. రెండు ఒత్తులు విడిగా వేసి వెలిగించండి, కలిపి కాకుండా. తర్వాత మీరు ఈ లవంగాల్ని చేత్తో పట్టుకోండి. ఇలా కుడి చేత్తో పట్టుకోండి. పదకొండు లవంగాల్ని ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి. పట్టుకొని మీ చేత్తో పట్టుకొని అమ్మవారి నామాన్ని, లక్ష్మీ అమ్మవారి నామాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాలక్ష్మీ నమః అని తలుచుకోండి. తర్వాత ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలో వారందరూ వారి గురించి మనసు తలుచుకోండి.
వారందరూ డబ్బులు మీకు ఇవ్వాలి, తీసుకొచ్చి మీకు ఇంటికి ఇచ్చి మీ ఇంటికి వచ్చి వాళ్ళు ఇవ్వాలని కోరుకోండి. వారు డబ్బులు ఇవ్వాలి ఖచ్చితంగా. అందరూ ఎంతమంది మీరు అప్పిచ్చారో అంతమంది ఆ వ్యక్తి ఫలానా మీకు డబ్బు తిరిగి ఇవ్వాలని మీ సమస్య గురించి అమ్మవారికి నివేదించండి. సమస్య గురించి నివేదించిన తర్వాత మీరు ఈ పదకొండు లవంగాలని ఇలా అమ్మవారి ముందు వేసి కర్పూరం వేసి వెలిగించండి. చేతిలో ఉన్న లవంగాల్ని ఇలా వేసి అమ్మవారి ముందు పెట్టి కర్పూరం వేసి వెలిగించండి. పదకొండు లవంగాల్ని నేను చూపిస్తాను. ఇలా వెలిగించండి. వెలిగించిన తర్వాత ఏం చేయాలి, మనం ఈ వెలుగుతున్న సమయంలో ఎవరితో మాట్లాడకూడదు. బాగా బలంగా గుర్తుంచుకోండి, ఎవరితో కూడా మాట్లాడకూడదు. మాట్లాడకుండా చేయాలి. మరి మాట్లాడితే ఏమవుతుంది అంటే ఫలితం రాదు. నేను పచ్చకర్పూరం వేశాను, మామూలు కర్పూరంతో కూడా వెలిగించవచ్చు. మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు సంకల్పించాలి, ఆ వ్యక్తి నాకు డబ్బులు తిరిగి ఇవ్వాలి అని సంకల్పించుకోవాలి. తర్వాత అమ్మవారి ముందు వెలిగించి ఈ ధూపం ఉంది కదా, ఏదైతే మనం వెలిగించామో ఈ ధూపాన్ని అమ్మవారికి చూపించండి. మళ్ళీ ఈ ధూపం వెలిగించిన తర్వాత చూపించి మళ్ళీ మనసులో ఒక్కసారి తలుచుకోండి. ఎందుకంటే కొంచెం దూరంగా పెట్టుకోండి, ఎందుకంటే ఇవి లవంగాలు పగులుతాయి, ఆయిల్ ఉంటుంది కాబట్టి పగులుతాయి. కాబట్టి కొంచెం దూరంగా ఉంచుకోండి. సౌండ్ వస్తుంది కదా. మీకు డబ్బులు ఎవరు ఇవ్వాలో మరొకసారి మనసులో తలుచుకోండి, అమ్మవారికి నివేదన చేయండి. సమస్యల గురించి కూడా నివేదన చేయవచ్చు. ఈ ఉపాయం మీకు ఈ ఉపాయం చేసిన తర్వాత అవతల వ్యక్తి మనసు మారి మీకు డబ్బు వాడు ఎక్కడున్నా సరే, దొంగత దొంగతనంగా తిరుగుతూ ఉన్నా సరే వాడు డబ్బు తీసుకొచ్చి మీకు ఇవ్వాలి. ఇది మీరు ఎన్ని రోజులు చేయాలని మనం ఉంటుంది. అమావాస్య పౌర్ణమి, అమావాస్య పౌర్ణమి, అమావాస్య పౌర్ణమి ఇలా చేసుకుంటూ వెళ్ళండి. నెలసరి ఉన్నప్పుడు ఆపేయండి. కుటుంబ సభ్యులు ఎవరైనా చేయండి. మీరు ఎవరైతే వ్యక్తులు ఉంటారో మీకు ఇవ్వవలసిన వారి పేరు రాసుకోండి, లిస్టులో పక్కన పెట్టుకోండి, చేయండి. ఇది పౌర్ణమి, ఈరోజు చాలా మంచి పౌర్ణమి, అమ్మవారు స్వయంగా తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఈరోజు మొదలు పెట్టండి. విశేషమైన ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించండి. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయమాకండి. అంతకుముందు మీరు ఏ ఉపాయాలు చేస్తూ ఉన్నా ఈ ఉపాయాలు చేస్తూ ఉండవచ్చు. ఎందుకంటే ఇది పౌర్ణమికి అమావాస్యకి చేసే ఉపాయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. సమస్యలతో బాధపడుతున్న వారు కంపల్సరీ షేర్ చేయండి. కంపల్సరీగా లైక్ చేయండి. లైక్ చేసి పది మంది మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి పోస్టు కూడా మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు అనుమానాల గురించి మాట్లాడదాం. మాకు ఈ వారం చేయడం కుదరలేదండి పౌర్ణమికి, మరి నెక్స్ట్ చేయవచ్చా? ఖచ్చితంగా అమావాస్యకి చేయవచ్చు. అలాగే రెండవది, ఎంతమంది వంద మంది ఉన్నారని అప్పించిన వారు వంద మంది పేర్లు తలుచుకోవాలా? ఖచ్చితంగా మీకు గుర్తున్న వారందరూ తలుచుకోండి, అందుకే పేపర్ మీద రాసుకోండి. మూడవది, ఇంకొక అనుమానం ఏంటంటే, మాకు డబ్బులు ఇచ్చామండి, పదేళ్ళు అయిపోయింది, వాడు కనిపించడం లేదు, వాడి గురించి కూడా తలుచుకోవచ్చా? ఖచ్చితంగా తలుచుకోవచ్చు. వంద సంవత్సరాలు అయిపోయినా మా నాన్నగారికి ఇవ్వాలండి, వాడు మాకు కుటుంబానికి ఇవ్వాలి, కానీ వాళ్ళు ఇవ్వడం లేదు, మమ్మల్ని మోసం చేశారు, వాళ్ళు కూడా తలుచుకోవచ్చా? తలుచుకోవచ్చు. మీకు ఎందుకు చెప్తున్నానంటే పురాతనమైన అప్పులు కూడా మీరు ఇలా అమావాస్య పౌర్ణమికి ఇలా చేస్తూ ఉంటే పూర్వం అప్పులైనా సరే వాడు తెచ్చి ఇవ్వాలి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సమయానికి ఉన్న విలువది. రాత్రి పది నుండి పన్నెండు గంటల మధ్యలోనే చేయాలి. లవంగలు కూడా దీపం వెలిగించాలి. ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చెప్పిన విధానం అర్థం చేసుకొని చేయండి. నేను అందుకే ఒకటికి రెండు సార్లు పదే పదే చెప్తున్నాను. తాంత్రిక ఉపాయాల్లో విశేషమైన శక్తి ఉంటుంది. తంత్రశాస్త్రం చాలా ఉన్నాయి. మనం పూజలు చేస్తూ ఉంటాం, వైదిక పూజలు చేస్తూ ఉంటాం, మంత్రజపం చేస్తూ ఉంటాం, యజ్ఞాలు చేస్తూ ఉంటాం, యాగం చేస్తూ ఉంటాం, క్రతువులు చేస్తూ ఉంటాం. దాంట్లో వాడే పదార్థమే తాంత్రిక పదార్థ తాంత్రిక విధానంలో వాడుతూ ఉంటాం. జ్యోతిష్య ఉపాయాలు కానీ ఏదైనా సరే తాంత్రిక ఉపాయాలని జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే సమయము, పదార్థము, మన మనస్సు. ఇది జ్యోతిష ఉపాయానికి ముడిపెట్టమాకండి. అలా చెయ్యాలి కదండి. దాంట్లో ఇంకొకటి ఏంటంటే చాలామంది అడుగుతున్నది ఏంటంటే, గురువుగారు ఇదే వీడియోని వేరే వాళ్ళు చెప్తున్నారు, దాంట్లో ఎలా ఎప్పుడైనా చేసేయచ్చు అని చెప్తున్నారు. మీ కర్మ, చేస్తే పోయేది మీరే, వాళ్ళు కాదు. ఇది యూట్యూబ్. యూట్యూబ్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఒక్కొక్కరు యూస్ కోసం చాలా చేస్తారు. ఇది యూస్ కోసం చేసేది కాదు, మీరు తంత్రాన్ని తెలుసుకోవడం కోసం చేసే వీడియోలు. కాబట్టి అది గుర్తుంచుకోండి. ఎవరో ఏదో చెప్పారు, అది మళ్ళీ నాకు చెప్పడం, మీరు మెసేజ్ పెట్టడం, నేను పలానా దాంట్లో చూశాను గురువుగారు వాళ్ళు ఇలాగ ఇలా కాదు ఎప్పుడైనా చేయొచ్చు అని చెప్పారు, ఈ రోజు కాదు ఎప్పుడైనా చేయొచ్చు అని చెప్పారు. వాళ్ళ యూస్ కోసం ఏవైనా చేస్తారు, మీ నాశనం వాళ్ళ చేతుల్లో ఉంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. తాంత్రిక ఉపాయాలు ఎప్పుడూ కూడా ఏదో గుడ్డిగా చేసేవి కాదు. విధానం ఖచ్చితంగా పాటించినప్పుడే ఫలితాలు వస్తాయి, లేకపోతే అంతే ఇబ్బందిని కూడా కలగచేస్తాయి. కాబట్టి అది గుర్తుంచుకొని చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.